Audio Jungle.
Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి. కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 8వ వచనం. ఈ లోకంలో మనలను దేవుడు ప్రేమించినంతగా ఎవరూ ప్రేమించలేరు. ఆయన గొప్పవాడు, ఉత్తముడు, కృపా సమృద్ధి గలవాడు. ఆయన ప్రేమను రుచి చూచిన వారు ఎవరూ కూడా ఆ ప్రేమ నుండి తొలగిపోలేరు. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను రుచి చూచి తెలుసుకున్నట్లయితే ఆయన నిన్ను విడవకుండా తన కృపను నీపై చూపిస్తారు. ఈ వాగ్దానం మీ జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. God bless you.